ఈ ఏరియా మొత్తం ప్రెమిసెస్.
ఈ గ్యాప్ ఏమి?
ఈ గ్యాప్ అనేది ఇక్కడ స్ట్రీట్ లో ఉంటుంది.
ఇదా రోడ్డు ఉందా? రోడ్డు తర్వాత మళ్ళీ ప్రాపర్టీ కూడా ఉందా?
ప్రాపర్టీ కూడా ఉంది సార్. మొత్తం డీటెయిల్ దీంట్లో ఉంది సార్.
అంటే ఇదేమన్నా ఆక్యుపెన్సీలో ఉందా?
సైడ్.
మన వాళ్ళు లీడర్స్ ఒక పక్కకు వచ్చేయండి, అధికారులు ఒక పక్క ఉంటే వాళ్ళు చెప్పేకి బాగుంటుంది. కాదు ఇప్పుడు ఈ పీస్ ఎక్కడ ఉంది అనేది
సార్, ఈ పీస్ ఈ రోడ్లోనే మెర్జ్ అయిపోయింది సార్. ఈ ఆటోలు ఇవన్నీ దీంట్లోనే మెర్జ్ అయిపోయింది.
ఏది ఆ షాపులు ఉండేదా? ఓకే.
ఇది డీటెయిల్ మ్యాప్. సో ఈ స్ట్రీట్ వచ్చేసరికి ఆ రోడ్
ఏది బ్యాక్ సైడ్ ఇది?
బ్యాక్ సైడ్ రోడ్ పొన్ని అమ్మల స్ట్రీట్.
ఓకే ఓకే.
ఇది మన ఎంఎస్ఐ సర్కిల్, సారీ, ఈ గాంధీ సర్కిల్
మసీద్ ఇదా?
మసీద్ ఏం లేదు సార్. ఇది మన
మసీద్ ఎక్కడ ఉంది ఇప్పుడు? ఇక్కడ మనం నిలబడిన కాడ ఇదే.
ఈ మసీద్ ఇక్కడ వస్తుంది సార్.
కొంచెం అట్లా వస్తే మీడియా కవర్ అవుతుంది కొద్ది.
ఈ ఏరియాలో వస్తుంది సార్.
అవునా?
ఈ రోడ్
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఏ షాపు కూడా ఎవరికి మనం ఇచ్చినట్టు ఏం లేదు, అంతా అందరూ కూడా అక్కడికి వచ్చే విధంగా అందరినీ మోటివేట్ చేస్తాము. మీ అందరికీ షాపులు ఇస్తారు, మీరు అక్కడ నీట్ గా అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఈ బస్ స్టాండ్ డెవలప్ చేయాలి అంటే మీ అందరికి అనుకూలంగా ఉండే విధంగా చేద్దాము, సరేనా?
రైతు మార్కెట్లో పెట్టారా మనం సార్
అయ్యేటట్టు మేము చేస్తాము. ఇప్పుడు నీ ఒక్కడికి కాదు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తే ఈ పండు అవసరం అంటే ఆడికి వస్తారా లేదా? ఇప్పుడు నీ ఒక్కడిని పొమ్మంటే నువ్వు బాధపడాలి, నీతో పాటు 10 రకాల. ఇప్పుడు నిన్ను మాత్రం పొమ్మని వాళ్ళని పెడితే నీకు వ్యాపారం జరగదు. అసలు ఇక్కడ ఉన్న అందరు వ్యాపారస్తులను ఆడికి పంపించినాము అనుకో, ఇది కావాలన్నోడు ఏడికి రావాలి?
అడిగి రావాలి సార్.
మరి నీకు కూడా
ఈడ సొంత షాపులు ఉన్నాయి కదా సార్, వాళ్ళు ఆడనే ఉంటారు, మాది ఎంత సార్ అంతే.
నేను మీకు అనుకూలంగా ఉండే అన్ని రకాలుగా ఏం కావాలో చేస్తాము. ఇక్కడ బస్ స్టాండ్ ఉండింది తీసేసింది, మంచి ఆధునికంగా బస్ స్టాండ్ చేసి పైనంతా ఆఫీసులు చేయాలని మనం అది చేసుకుంటే అది కంప్లీట్ గా డెవలప్ చేయాలి. నువ్వు ఒక్కడు భయపడొద్దు, అందరినీ పంపిస్తాం. నీ ఒక్కడిని పంపించి వాళ్ళని పెడతాం అట్లేంలే, అర్థమైనా? ఇక్కడ ఎవరెవరైతే ఇప్పుడు మీరు ఇలా టెంపరీగా అమ్ముతున్నారో మీ అందరికీ కూడా అనుకూలం చేసినాకనే, అర్థమైనా, మేము ఇక్కడ పని ప్రారంభిస్తాము. మీకు ఆడ వ్యాపారం జరగలేదనుకో ఆల్టర్నేటివ్ ప్లానింగ్ ఉంటుంది, అర్థమైనా? ఇప్పుడు నీకైనా కూడా వర్షం వచ్చింది చూడు, ఇలా పెట్టుకో ఉండవు, ఇదంతా అమ్మితే ఎంత సంపాదిస్తావా?
200.
200 రూపాయలకి రోజు ఇప్పుడు ఇటు ఉండి బాధపడుతున్నావా? మరి ఆ 200 ఆదాయం వస్తే నీకు ఈ పనే వద్దా?
లేదు సార్, లేదు సార్, చిన్నప్పటి నుంచి చేస్తాను కదా దీంట్లోనే.
కాదు నేను అంటున్నా, ఇదే పని చేయడానికే మనం పరిశుభ్రంగా అమ్మే ప్లేస్ పెడితే అక్కడ కొనే కూడా వచ్చే వాళ్ళు వస్తారు. ఇప్పుడు మన టౌన్ లో అధికారులు ఎక్కువ, అధికారులు ఇలా ఉంటే ఇక్కడికి రారు కదా, అర్థమైనా? అదే రైతు బజార్లో పెడితే అనుకో, నేను కూడా వస్తా.
రైతు బజార్ సార్, విలేజ్ వాళ్ళు ఇక్కడ తీసుకుంటారు.
రోజు మార్చి రోజు కాదు, వాళ్ళకి ఉంటుంది మీకు ఉంటుంది ఉన్నంత వరకు, అర్థమైనా? రైతులేమి ఇది ఇప్పుడు chittoor రైతులు ఎవరు పండిస్తా ఉంటారు? ఇది నువ్వు ఇంపోర్ట్ చేసిందే, ఎక్కడి నుండి తెప్పించింది కాయ?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర. మరి మహారాష్ట్ర రైతు రాడు కదా వీడికి, నీ దగ్గరే కొనాలి కదా. మేము చెప్తాం, మీరందరూ కూడా.
10 సంవత్సరాలైందా బస్ స్టాండ్ కొట్టేసి?
నిన్న చెప్పినా లేదా, 10 ఏళ్ళు మన తయారంస్ వచ్చి అడిగితే నేను బస్ స్టాండ్ ఖాళీ చేసి ఇస్తా అసోసియేషన్ తరఫున. ఆ పొద్దు షెడ్ వేసినారు, మన మొన్న రోడ్లు వేసినారు. మాకు బస్ స్టాండ్ లేదు, ఏమీ లేదు.
అదే ఇప్పుడు ఆడ చెప్పింది విన్నావు కదా. మీరందరూ కూడా అందరికీ చెప్తా, మీరందరూ కలిపి ఒక జాగా పెట్టుకునే రైతు బజార్ అంతా ఆల్టర్ చేసి నీట్ గా ఇస్తాము. మీరందరూ ఆడికి షిఫ్ట్ అయిపోవాలి, అర్థమైనా? ఇల్లీగల్ గా ఇన్ని రోజులు పెట్టుకున్నారు, సంపాదించుకున్నారు. మీ అందరు కోఆపరేషన్ కూడా ఉండాలి మన chittoor బాగుపడాలి అంటే. తీసుకునే ఇప్పుడు చూడు ఈగలు దోమలు ఆ పండ్ల పైన, అది కూడా బ్యాడ్ థింగే. ఇప్పుడు ఇంకా వర్షాకాలం ఎక్కువ వర్షాలు పడతాయి, డ్రైన్ లో వాటర్ అంతా కూడా వచ్చి స్టాగ్నేట్ అవుతుంది, ఎవరు రారు మళ్ళీ ఇక్కడికి. ఇలా పెట్టుకునేదే తప్పు, బట్ ఇన్ని రోజులు జరిపారు, ఓకేనా? ఇంకేమన్నా కావాలా నీకు సమస్య? షిఫ్ట్ అయ్యాక అందరు సిద్ధమే కదా?
అందరూ అక్కడికి వెళ్తే
కాదు ఈ స్థలానికి ప్రజలు మీరందరూ ఓటేస్తే నేను mla అయినా మీతో పాటు ప్రజలందరికీ మంచి చేయాలి. మనం దీన్ని డెవలప్ చేసుకుంటే కదా chittoor అనే దీనికి పేరు కూడా. నేను పుట్టినప్పటి నుండి చెప్తారు బస్ స్టాండ్ ఇట్లుంది, బస్ స్టాండ్ ఇట్లుంది అని. నేనన్నా ఇప్పుడు డెవలప్ చేయకపోతే ఇంకెవరు చేసేది? మీ అందరికీ కూడా అనుకూలం చేసినాకే షిఫ్ట్ చేద్దాం. మేము రైతు బజార్ ప్రారంభం రోజు మీ అందరికి ఆహ్వానం ఉంటుంది. ముందుగా కూడా పోయి చూడొచ్చు, ఎవరెవరికి ఏ షాప్ అలాట్మెంట్ అనేది మనం ఆడ ఫిక్స్ చేస్తాం. ఇక్కడ ఉన్న ఇల్లీగల్ షాప్స్ మీరు వెకెట్ చేసేయాలి. వాళ్ళు బస్సులు పెట్టుకున్న వాళ్ళనే ఖాళీ చేయించేసినాం కదా డెవలప్ చేయాలని, కొన్ని సమస్యల వల్ల ఆగింది. ఇప్పుడు ఈ విధంగా వర్షం పడి ఈగలు దోమలు కూడా పండ్ల పైన ఉండి వాటిని అమ్మితే కూడా ఇబ్బంది ప్రజలకి. రైట్.
ఒక 8 ఏళ్ళు 9.
9 ఏండ్లు అయింది అంటే బస్ స్టాండ్ బస్సులు ఉన్నప్పుడు కూడా పెట్టుకున్నారా?
అంటే వాళ్ళు అక్కడ ఆ సందులో ఉంది, మళ్ళీ ఈడ పెట్టుకున్నారు వాళ్ళు.
బ్రో మీకంతా షాప్స్ ప్రొవిజన్ చేస్తారు. ఇప్పుడే నేను జేసీ గారు విజిట్ చేసి వచ్చాము. అక్కడ రైతు బజార్ది బాగా డెవలప్ చేసి 20 రోజుల్లో వస్తుంది. మీ అందరికీ కావాల్సిన విధంగా అక్కడికి వెళ్ళిపోయి ప్లాన్ చేసేసుకుంటాము. ఈ విధంగా వాటరు, డ్రైనేజు ఇవన్నీ ఆగిపోయి ఇట్లంతా గలీజ్గా ఉండకూడదు. ఇది పర్పస్ ఆఫ్ బస్ స్టాండ్ అనుకున్నాం, బస్ స్టాండ్ కట్టాలి. ఈడ
10 ఏళ్ళుగా ఇక్కడనే ఉన్నాం సార్ మేము.
ఉండారు, మీకు ఇబ్బంది లేకుండా ఆల్టర్నేటివ్ ఇచ్చినాకే మిమ్మల్ని ఇప్పుడు రోడ్లో పెట్టుకోమని చెప్పలేదు.
కన్నాటి మోహన్ సార్ ఇదే కదా చైర్మన్గా, అప్పటి నుంచి డిఎస్పీ సీనియర్ ఇక్కడనే
బాషాబాయ్, నేను ఏం చెప్తానో అర్థం చేసుకోండి. నేను నాయకుల గురించో ఇంకొకరు కాదు, ప్రజలు మనకు ఓటేసి గెలిపించింది పరిశుభ్రంగా మనం బస్ స్టాండ్ కానీ మన chittoorని కానీ డెవలప్ చేసుకోవాలి.
అదే చెప్తా ఉంటాం సార్, అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాము. అవును.
మీ అందరినీ నేను ఇక్కడ ఎత్తేసి మీరు వెళ్ళిపోండి, వ్యాపారం చేయొద్దండి అన్నాను. మీకు అనుకూలంగా ఏం కావాలో అక్కడ చెప్తాం, పోయి చూసుకోరండి. మీ అందరినీ కూడా ఒక్కరిని నీ ఒక్కరిని తీసేయి అనేది కాదు కాన్సెప్ట్. ఇక్కడ ఎవరైతే ఇల్లీగల్ గా పెట్టుకో ఉండారో వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేయడానికి రైతు బజార్ని ఈరోజు ఇన్స్పెక్ట్ చేశాము. ఒక పోర్షన్ మీరు అమ్ముకునే వాళ్ళకి, ఒక పోర్షన్ రైతు బజార్. ఇది క్లీన్ చేసి మనం డెవలప్ చేసుకోవాలి.
మేము 8 ఏండ్లుగా 9 ఏండ్లుగా ఉన్నారు, అమ్ముకున్నారు. ఎవరు మీ దగ్గర ఎవరైనా కలెక్షన్ చేశారా? ఎవరికేం డబ్బు కట్టలే కదా. సో 8 ఏండ్లు మీరు ఫ్రీగానే చేసుకున్నారు, ఎవరు అడగలే. బట్ ఇది మున్సిపల్ స్థలం కదా, మున్సిపాలిటీ వాళ్ళు డెవలప్ చేయాలి కాబట్టి మనం అందరూ కలిపి మాట్లాడి మీకు ఆడ ఏం కావాలో అనుకూలం చేస్తాను, అందరూ ఆడికి షిఫ్ట్ అవుతారు. మీ ఒక్కరిని షిఫ్ట్ అవ్వమంటే మీరు బాధపడాలి. అన్ని షాపుల వాళ్ళు ఎవరైతే ఇల్లీగల్గా ఉంటారో వాళ్ళని అక్కడ షిఫ్ట్ చేద్దాం, ఓకేనా? మీరు కూడా సహకరించాలి.
ఇంకా పెద్దోళ్ళు ఉండదు.
ఎవరు మీకు పెద్దోళ్ళు?
అందరూ మాట్లాడేస్తాం సార్.
అన్ని రకాల ఆడ మనకి ఏర్పాటు చేశారు. లేకపోతే మీరు ఇబ్బంది పడాలి, కానీ అన్నీ ఉంది కదా, ఉన్న కాడ పెట్టుకుంటే జనాలకు కూడా ఈజీ ఉంటుంది. ఇప్పుడు చూడు, ఇక్కడంతా వర్షం పడింది రాత్రి, డ్రైనేజ్ వాటరు, ఆ వాటరు, జనాలు రావాలంటే ఇబ్బంది పడతారు. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వాటర్ వచ్చింది అనుకో, అదంతా నిండిపోతుంది. మళ్ళీ వాళ్ళు వస్తారు, సార్ డ్రైన్ లేదంటారు, అది లేదంటారు. కాబట్టి మీరు కూడా అందరూ మాట్లాడుకొని ఎవరెవరైతే ఇల్లీగల్గా ఉంటారో మీరంతా డిస్కస్ చేసి అటు చూసుకోండి. మీకు ఇంకా మాకు ఇది కావాలి అని అడగండి, మీరు అడిగింది మేము ప్రొవిజన్ చేస్తాము.
ముందురా భాష.
అర్థమైనా? మిమ్మల్ని రాత్రి రాత్రి
కోర్టులో ఉంది, మసీద్ జాగా నుంచి కోర్టులో ఉంది. అదంతా మేము మసీద్ వాళ్ళ కమిటీ వాళ్ళు కూర్చొని మాట్లాడేసి వచ్చి ఏముందో మీకు డైరెక్ట్గా మాట్లాడతాం. ఇది కోర్టులో ఉంది కానీ మీరు చెప్పిన మరి మేము చేసి అడ్జస్ట్ చేసుకుని పోతాం. అన్న కూడా తాగున్నా కూడా మాకు ఎన్నో చెప్తాం.
development కి కోర్టును ఇంకోటను అడ్డం తీసుకురాకూడదు.
లేదు అదే అదే లే
మనం దీన్ని డెవలప్ చేసుకుంటే పైన కూడా కావాలంటే షాపింగ్ చేయమంటే షాపింగ్ ప్లాన్ చేస్తాం.
సరే అదే సార్ మేమంతా
డెవలప్డ్ షాపింగ్ ఉండాలి, ఇట్లా ఉండకూడదు. మీకు ఇక్కడ ఎవరెవరు ఉన్నారో మీ లిస్ట్ ఇవ్వండి. మీకు కావాలంటే కట్టిన తర్వాత పైన బస్ స్టాండ్లో ఒక ఫ్లోర్ అంతా పండ్ల మార్కెటే పెడదాము, అర్థమైనా? కానీ డెవలప్డ్గా ఉండాలి.
అదే సార్ అంత
నేను ఇక్కడ నుండి మీరు వ్యాపారం చేస్తుంటారు, తాత్కాలికంగా ఒక జాగాలో ఆల్టర్ చేసి పెట్టుకోండి. రెడీ అయినా కావాలంటే మేమంతా ప్లాన్ చేసినాక పైన ఫ్లోర్ కావాలంటే ఫ్రూట్ మార్కెటే పెట్టే విధంగా ప్లాన్ చేసుకుంటాం, ఓకేనా? దానికి వేరే వేరే సమస్యలు తెచ్చి దీన్ని ఇలాగే పెట్టుకోవాలనే ఉద్దేశం ఉంటే మళ్ళీ అది నేను యాక్సెప్ట్ చేయను.
కూర్చొని మాట్లాడి తాగున్నా.
మాట్లాడండి. అట్లా లేకుండా మీరందరూ కూడా మాట్లాడి మనం కావాలంటే ఇక్కడ ఏ ఏ షాపులు ఉన్నారో వాళ్ళంతా రికగ్నైజ్ చేసి మళ్ళీ పైన ఫ్రూట్ మార్కెట్ కట్టిద్దాము. బట్ ఇట్లా అన్డెవలప్డ్గా ఎక్కడ పడితే అక్కడ కాలువ వాటర్ ఫ్లో అయ్యి వర్షాలు పడినప్పుడు ఇట్లా ఇల్లీగల్గా ఉండకూడదు. అది ఎవరికైనా నేను అనేది కొనే వాళ్ళకు కూడా ఇక్కడ వచ్చి కొనుక్కొని పోయి అనారోగ్యం కాకూడదు, అమ్మే వాళ్ళు కూడా ఇలా ఉండకూడదు. బాగా డెవలప్ చేద్దాం కావాలంటే.
మీరందరూ మాట్లాడుకొని
ఆల్రెడీ ఇది మన గవర్నమెంట్ లో దీని ముందు సత్యప్రభ మేడం గారు ఉన్నప్పుడే ఆ చర్చ్ స్ట్రీట్ లో ఉన్న ప్లాట్ఫారం అంతా ఖాళీ చేసి ఇక్కడ ఇచ్చింది.
ఇటు వచ్చే సైడ్కి వచ్చే
ఆ తర్వాత మేము మసీద్ కమిటీ నుండి ఇది ఆల్రెడీ కేసు జరుగుతున్నాము కాబట్టి వీళ్ళు ఫ్రూట్ ఇక్కడ పెట్టించారు అప్పుడే సత్యప్రభ మేడం. దాని గురించి మీరు కొంచెం విచారించండి.
అంటే ఒకటి మీ పేరేనా?
అతావుల్లా మసీద్ కమిటీ సెక్రటరీ.
అతావుల్లా గారు. నేనేమంటానంటే ఏదైనా కూడా ఇప్పుడు పెయింట్ కొట్టి మసీద్ చూడంగానే అందంగా ఉంది, ఇష్టము. అదే గలీజ్ గలీజ్గా ఉండింది అనుకో, మన Chittoor కి కూడా బ్యాడ్. అది ఎలా ఉందో అలా ప్రాంతాన్ని కూడా మనం డెవలప్ చేసుకుంటేనే మీరు హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఇలా ఉండే కాడ డయేరియా వచ్చింది, పండ్లు కొన్నారు, వాళ్ళకి వచ్చింది, ఎవరికి ఇబ్బంది?
ఓకే, ప్రజలకి
నేనేమంటానంటే ఏదైనా కూడా development తో చేసుకుంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిని రోడ్డు పైన వేయము. రైతు బజార్ ఖాళీ ఉంది, రైతు బజార్ని విజిట్ చేయండి, అందరికీ షాపులు అలాట్ చేద్దాము, అక్కడ వ్యాపారం చేయండి, దీన్ని డెవలప్ చేద్దాము. డెవలప్ చేసినాక ఏం చేయాలి అనేది మనం మాట్లాడదాము. development అడ్డుపడే స్కీములు స్కాములు తేకూడదు. ఆ ఏ డిస్ప్యూట్ ఉందో అది ఏమేమి ఉన్నాయో మున్సిపల్ శాఖను మీరు చూస్తారు.
ఓకేమ్మా,
బట్ నాకు development కావడానికి ఎవరు అడ్డుపడే ప్రయత్నం చేయొద్దండి. మీరందరూ మాట్లాడి మాకు ఇంకా ఇది కావాలి అనండి, అది మేము చేసి పెడతాము.
సరే సరే
మీ అందరూ కూడా మాట్లాడుకొని విత్ ఇన్ 2-3 డేస్ చెప్తే మనము 10 డేస్లో బజార్ రెడీ చేస్తాము. మీరు ఇక్కడ ఎవరు అమ్ముతున్నారో ఒరిజినాలిటీ చెక్ చేసి వాళ్ళందరిని అడిగి పంపించి డెవలప్ చేసుకుంటాము.
సరే.
మీది కూడా ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడండి.
ఇష్యూ ఆల్రెడీ ఉంది, ఇది స్థలమే కేసులో జరుగుతుంది హైకోర్టులో.
నేను అడిగాను, నిన్ననే అడిగితే 5,000 స్క్వేర్ ఫీట్ ఏదో ఇష్యూ ఉంది అని విన్నాను నేను.
ఇది మసీదుకి ఇచ్చింది, ఇది వచ్చి శ్మశాన వాటికి వాళ్ళ రికార్డ్స్ అంతా చూపిస్తాను నేను మీకు పర్సనల్ గా వచ్చి మాట్లాడి అది చూపిస్తాను. అది ఏమేమి జరిగింది, ఏం జరుగుతూ ఉండదని మీకు ఆ కేసు ఎంతవరకు ఉంది, ప్రాసెస్ లో ఆల్రెడీ అవుతా ఉంది, లేదు చెప్తాం మీకు వచ్చి మాట్లాడి.
సరే,
కమిటీ తరపులో మేమందరూ వస్తాము
అంటే ఇది గతంలో బస్ స్టాండ్గా వాడారు కదా.
సార్. బస్ స్టాండ్ వచ్చి 40 years లీజుకి ఇచ్చున్నారు సార్ మసీద్ కమిటీ అప్పుడు 1970లో.
ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోండి, MLA గారు ఏం చెప్తున్నారు, ఇదంతా కూడా అక్కడ రైతు బజార్లో కొన్ని స్టాల్స్ ఉన్నాయి, నిత్యావసర సరుకులు అమ్మేవి. మీరు కూడా అక్కడికి వెళ్తే కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు పండ్లు కొనుక్కుంటారు, పండ్లు కొనుక్కునే వాళ్ళు కూరగాయలు కొనుక్కుంటారు.
పండ్లు కూడా కొనుక్కుంటాడు.
మీరు అందరూ అక్కడ ఉంటారు. మీ ఎవరికి కూడా అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం లేదు. భవిష్యత్తులో దీన్ని కొంచెం మంచిగా డెవలప్ చేసి షాపింగ్ కాంప్లెక్స్ లాగా చేసుకొని అప్పుడు ఏదైనా అవసరం అయితే మిమ్మల్ని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు.
ఏ సార్తో చెప్తాం, మాట్లాడు.
ఇప్పుడు ఇలా ఉంటే ఏముంది, ఈ వాతావరణం బాగాలేదు కదా చూసేదానికి.
అదేనండి, అంత గలీజ్గా ఉంది.
అదే మీ యొక్క క్షేమం గురించి ఆయన ఆలోచిస్తున్నారు కాబట్టి ఆయన సహకరించండి, అధికారులు సహకరించండి.
నేను
ఒక 15 నుంచి 20 రోజులు అదంతా రిపేర్స్ క్యారీ అవుట్ చేసి మొత్తం అక్కడ షిఫ్ట్ చేస్తారు.
ఇప్పుడు సార్ చెప్పేది బాగా వినండి, ఇదన్నీ పేద ప్రజల కోసం మంచి చేయాలనే ఆలోచనే.
చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చి
బట్ దాంట్లో మీరు కూడా మాట్లాడేటప్పుడు అన్ని విషయాలు క్లియర్గా రండి. డిస్ప్యూట్ మైండ్ సెట్లో రావద్దండి. మన మసీద్ ప్రాపర్టీ బస్ స్టాండ్కి ఇచ్చి ఉంటమే అనేది కాకుండా ఏం చేస్తే బెటర్గా ఉంటుంది అనేది కూడా మీరు డిస్కస్ చేసుకోరండి.
వస్తాం వస్తాం కమిటీ వాళ్ళు మాట్లాడి తప్పకుండా వస్తాం.
నమస్తే. మనమేమి ఇప్పుడు అమ్మే వాళ్ళకి ఇబ్బంది పెట్టేది ఏముండదు. మనం తీసుకోపోయి రైతు బజార్ని డెవలప్ చేద్దాం అనేది మన ఇంటెన్షన్. ఈ లోపల మీరు చెప్పినట్టు ఏదన్నా టెక్నికల్ ఇష్యూ ప్రాపర్టీ మీకు వాళ్ళకు ఉంటే దాన్ని కూడా సాల్వ్ చేసి ఏదో ఒకటి చేద్దాము.
సరే
అది మసీద్ ప్రాపర్టీ కూడా అనుకునేద్దాము మీ వర్షన్లో, దాన్ని కూడా ఏం చేయాలి, ఇలా పెట్టకూడదు, అర్థమైనా?
సరే సరే.
లేదు మున్సిపల్ శాఖదే అనుకోండి, మున్సిపాలిటీ వాళ్ళ రికార్డ్స్ మీ రికార్డ్స్ కలెక్టర్ ముందర జేసీ గారి దగ్గర కూర్చొని క్లియర్ చేసేసుకొని డెవలప్ చేద్దాం ఏ రకంగా అయినా మంచిగా.
అంటే ఇంతకంటే బెటర్ పొజిషన్కి మీరు రావాలనేది.
సర్లేండి,
ఇప్పుడు మిమ్మల్ని
అంతే అంతే కరెక్ట్
अब मुतवली नहीं है बोले क्या?
ఎవరిని
मुतवली नहीं बोले क्या?
నయా నయా బోసునా ఇంకా
बोलो सुना हज कमिटी
ఏమే
ప్రెసిడెంట్ కూడా లేదు, మసీద్
ना एक के
మాట్లాడాను.
పోయినాడు.
बात करो, चुपके बात जात बात करो ना, चुपके पूरा पूरा बात करो।
ఆయన సోమవారం వచ్చేస్తాడు. సోమవారం వచ్చేసినాక మేమంతా కమిటీ వాళ్ళు కూర్చొని మాట్లాడుకునేసింది. దాని తర్వాత మీ దగ్గర కూడా వచ్చి మంచి అభిప్రాయంతోనే మాట్లాడతాం.
డెఫినెట్గా సంతోషం, అదే కావాల్సింది.
ఖచ్చితంగా
నా
హజ్
ఖచ్చితంగా చేస్తాం,
మకాకు వెళ్ళి
యాత్రకు పోయినా
మాట్లాడతాము.
ఉన్నారండి సోమవారం.
అన్నా, హజ్ యాత్రకు పోయినారు, వచ్చేస్తారు 6వ తేదీ 7వ తేదీ.
రాని నేనేం ఇప్పుడు రాత్రి రాత్రి మీకు అర్థమైన 20 డేస్ పడుతుంది రైతు బజార్ కూడా అన్ని చేసేకి. వచ్చిన తర్వాత మీరు కూడా మాట్లాడుకొని ఒక కాంక్రీట్ ఆలోచనకు వస్తే మనం దీన్ని డెవలప్ చేద్దాం. ఎందుకంటే ప్రైమ్ ప్లేస్లో ఇలా పెట్టుకొని అన్సివిలైజ్డ్గా మనం ఉండకూడదు. ఇది మన chittoor పేరులో chittoor నియోజకవర్గం కాబట్టి ఇది అభివృద్ధి అయితేనే మనకి పేరు వచ్చేది. ఆ ఉద్దేశమే. Right, thank you. Right, thank you. YSR ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ఎటువంటి ఆలోచన లేదు కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు అధికారంలోకి తెచ్చారు కాబట్టి ఈ chittoor మెయిన్ సెంటర్లో ఉండే ఈ బస్టాండ్ సమస్యని కానీ, ఎవరైతే రైతులు ప్లస్ వ్యాపారస్తులు పండ్లు అమ్ముకునేవారు కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేదా అనేక రకాలుగా ఇక్కడ సమస్యలతో కూడుకొని వ్యాపారం జరగకూడదు. ఏదైనా జరిగితే మంచి ఒక కాంప్లెక్స్ కట్టి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ప్లాన్ చేయాలనే ఒక నా ఆలోచనకి జేసీ గారితో నిన్న డిస్కషన్ చేసినప్పుడు రేపు ఒకసారి విజిట్ చేద్దాము, అక్కడ ఎవరున్నారు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నారో చూసి తక్షణమే ఒక నిర్ణయం తీసుకొని దీన్ని స్టార్ట్ చేద్దామని ఒక మంచి ఆలోచనకు వచ్చాము. కాబట్టి వారందరినీ కూడా సంప్రదించి ఈరోజు చెప్పడం జరిగింది. వారికి కూడా ఒక కమిటీ ఉందన్నారు. ఆ కమిటీ అంతా మాట్లాడుకొని 4-5 రోజుల్లో నా దగ్గరికి వస్తే మళ్ళీ మేమంతా కూర్చొని మున్సిపల్ శాఖ, నేను, కలెక్టర్ గారు, జేసీ గారు అందరితో దీన్ని ఏం చేస్తే బెటర్గా ఉంటుందో నిర్ణయం తీసుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని చేపట్టే విధంగా ప్రజలందరికీ కూడా అనుకూలం ఉండే ఏది చేస్తే బాగుంటుందో ఆ పని చేయడానికి ముందుకు వచ్చాము. Thank you.